హాయ్ ఫ్రెండ్స్, జ్యోతి యాక్సిడెంట్ అయిన దగ్గర ప్రదేశాల హాస్పిటల్స్కి ఫోన్ చేసి అక్కడ యాక్సిడెంట్ అయిన వ్యక్తి ఎవరైనా అడ్మిట్ అయ్యారా అని కనుక్కుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సూర్య వస్తాడు. ఈయన ఎప్పుడు వచ్చాడు, నా మాటలన్నీ వినేశారా అని జ్యోతి అనుకుంటుంది. ఎవరు జ్యోతి అతను, ఏ హాస్పిటల్ అడ్మిట్ కాలేదు, అతను ఏమి అయిపోయినాడు అని మాట్లాడుకుంటున్నావు? నేను విన్నా జ్యోతి, ఎవరు అతను, నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు సూర్య. ఏమీ లేదండి, కుట్టి ఒక యాక్సిడెంట్ గురించి చెప్తే దాని గురించి మాట్లాడుతున్నానని చెప్తుంది జ్యోతి. అంతేనా, ఇంకా ఏమైనా ఉందా అని అడుగుతాడు సూర్య. ముందు ఆ అబ్బాయి ఎలా ఉన్నాడో కనుక్కొని మీకు చెప్తాను, మీ దగ్గర ఒక విషయం దాస్తున్నానా, నన్ను క్షమించండి అని జ్యోతి మనసులో అనుకుంటుంది. అమ్మగాని సైలెంట్గా ఉంటే ఈ విషయం ఇంకెవరికి తెలియదు, నేను సేఫ్ అనుకుంటుంది జీవన. అప్పుడే సూర్య బయటకు వస్తాడు. కారుకి డ్యామేజ్ ఏంటి అని జ్యోతిని పిలుస్తాడు. ఛ, ఈ కారు సంగతి మర్చిపోయాను, దీన్ని సర్వీస్కి ఇచ్చింటే సరిపోయేది అని. అయినా డాడీతో మమ్మీ అబద్ధం చెప్పలేదు, అబద్ధం చెప్పినా నమ్మడు కదా అని జీవన అనుకుంటుంది. అడిగితే చెప్పారేంటి, నిన్న మీరు గుడికి వెళ్ళారు కదా, దారిలో ఏమైనా యాక్సిడెంట్ అయ్యిందా అని సూర్య అడుగుతాడు. జ్యోతి నిజం చెప్పేద్దామని చెప్పేలోపు గుడి దగ్గర కారు తీస్తుంటే గోడకి తగిలింది డాడీ అని జీవన చెప్తుంది. నువ్వు కారు ఎందుకు డ్రైవ్ చేశావు, నీకు డ్రైవింగ్ సరిగ్గా రాదు, నీకు డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేదు, పోలీసులు చూశారంటే నిన్ను జైల్లో వేస్తారు అని సూర్య తిడతాడు. విశాల్ ఆదిత్య ఉన్న హాస్పిటల్కి వస్తాడు. వీడిని ఇలా చూడటం నిజంగా నా వల్ల కావటం లేదు అంకుల్, అసలు వీడికి ఇలా జరగటానికి కారణం ఎవరు అని అడుగుతాడు విశాల్. సునంద ఆదిత్యని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. రాత్రి నుంచి ఇప్పటి వరకు ట్రీట్మెంట్ చేశారు, సర్జరీలు చేశారు, కానీ వాడిలో ఇంతవరకు కదిలికే లేదు అండి. డాక్టర్లకు ఆదిత్యను బ్రతికించమని చెప్పండి అని సునంద అంటుంది. డాక్టర్ వస్తాడు. డాక్టర్, మా అబ్బాయికి ఎలా ఉంది చెప్పండి అని అడుగుతారు. ఇప్పటి వరకు 150 టెస్టులు చేశాము, 24 గంటలు గడిస్తే గానీ ఏమీ చెప్పలేము అని చెప్తాడు డాక్టర్. ఆంటీ, ఈ విషయం అలేఖ్యకు తెలుసా అని అడుగుతాడు విశాల్. తెలిస్తే అలేఖ్య తట్టుకోలేదురా, వాడంటే ప్రాణం తనకిరా, ఒకరికి ఒకరు ప్రేమించుకున్నారు, వారం రోజుల్లో పెళ్లి పెట్టుకుని తనకు కాబోయే భర్త ఈ పరిస్థితిలో ఉన్నాడు అంటే తను తట్టుకోలేదు అని సునంద అంటుంది. పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చి యాక్సిడెంట్ చేసిన కారు జడ్జి గౌరీ ప్రసాద్ గారి ఇంట్లోది, యాక్సిడెంట్ చేసింది ఎవరు అని తెలుసుకుని యాక్షన్ తీసుకుంటాము అని చెప్తాడు పోలీస్ ఇన్స్పెక్టర్. ఎవరైతే ఏంటి, తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టండి అంటుంది సునంద. జీవన గౌరీ ప్రసాద్ దగ్గరికి వస్తుంది. తాతయ్య, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా? ఎవరైనా యాక్సిడెంట్ చేస్తే వాళ్ళకి ఎంత శిక్ష పడుతుంది అని అడుగుతుంది జీవన. యాక్సిడెంట్ జరిగిన విధానాన్ని బట్టి శిక్షలు పడతాయి అని చెప్తాడు. ఎందుకు ఇలా అడుగుతున్నావు అని గౌరీ ప్రసాద్ గారు అడుగుతాడు. అప్పుడే పోలీసులు వస్తారు. కారు చూసి ఫోటో తీసుకుంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.